మాతృదేవోభవ, పితృదేవోభవ. జూన్ నెల 2025 గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాము. అది కూడా సశాస్త్రీయ పద్ధతిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇందులో నా కల్పనను కానీ, నా పైత్యం కానీ, నా కవిత్వం కానీ ఏమీ ఉండదండి. శాస్త్రం ఎంతవరకు ఉందో అంతవరకే చెప్పడం జరుగుతుంది. ఇందులో మిమ్మల్ని ఇంప్రెస్ చేయడానికి, మీ మెప్పు పొందటం కోసం ఎవరో మీ జీవితంలో ప్రవేశిస్తారని, మీరు కోట్లు సంపాదించేస్తారని ఇట్లాంటి పనికి మాలిన మాటలు ఏవి నేను చెప్పనండి. అలాగే కొన్ని గ్రహాలు ప్రతికూలత ఉంటుంది, సహజం. కాబట్టి దాన్ని బూచిగా చూపించి మిమ్మల్ని భయభ్రాంతులు చేసే ప్రయత్నం కూడా ఏమీ ఉండదు. ఇది కేవలము గోచార ఫలితాలు మాత్రమే. ఇది నిష్ణాతుడైనటువంటి శాస్త్రకారుడు చెప్తే ఒక 10 నుంచి 15% ఉంటుంది. తదుపరి ఫలితాలన్నీ కూడా మన వ్యక్తిగత జాతకం మీద ఆధారపడి ఉంటాయి. ఆ వ్యక్తిగత జాతకానికి ఈ గోచార ఫలితాలు అనుసంధానం చేసుకుని చూసుకోవాల్సి ఉంటుంది. అందుచేత ప్రతివారు కూడా ఒక జాతకాన్ని కలిగి ఉండండి. Date of birth, time of birth, place of birth మీ కనుక ఉన్నట్టయితే, ఏ ఊర్లో పుట్టారని ఉన్నట్టయితే జాతకం రాయించుకోండి. మా దగ్గర కూడా సౌలభ్యం ఉన్నది. నా నెంబర్ కింద స్క్రోల్ మీద స్క్రోల్ అవుతూ ఉంటుంది కిందన, అది చూసుకొని మీరు మాట్లాడచ్చు. మా దగ్గర కూడా సౌకర్యం ఉంది. నిష్ణాతులైన వాళ్ళు ఎవరైనా చాలామంది ఉండవచ్చు, ఎక్కడైనా పర్వాలేదు. అంటే మీకు ఎక్కడ ఎవరు నిష్ణాతులైన మీకు తెలవాలి కదా. అందుచేత కాకపోతే మా దగ్గర కూడా సౌలభ్యం ఉన్నది. దొరకకపోతే అంటే ప్రతివాడు నేను నిష్ణాతుడిని అంటాడు అనుకోండి, అది కాదు అక్కడ కావాల్సింది. నిజంగా నిష్ణాతులు ఎవరున్నారనేది కొంచెం చూసుకొని తెలుసుకొని దాన్ని బట్టి ప్రయత్నించారు. మకర రాశి వారికి జూన్ నెల 2025 సంవత్సరంలో ఏ విధంగా ఉంటుంది అనేది సశాస్త్రీయ పద్ధతిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇక్కడ ద్వితీయ స్థానంలో రాహుగ్రహ సంచారం జరుగుతోందండి మకర రాశి వారికి. అది అనుకూలమైనటువంటి ఫలితములను ఇవ్వజాలదు. ఆదాయం తగ్గేటటువంటి అవకాశము, కుటుంబంలో చికాకుగా ఉండేటటువంటి పరిస్థితి, అలాగే మాటల్లో కొంచెం పెలుసుతనం కనబడటం, అలాగే దోమలు, చీమలు, బల్లులు, తేళ్లు, జర్రులు ఇట్లాంటి వాటి వల్ల కూడా కొన్ని ఇబ్బందులు కలిగేటువంటి అవకాశం మనకి రాహు సంచారం వల్ల ద్వితీయ స్థానంలో ఈ విధమైన ఫలితాలు కనబడుతూ ఉన్నాయి. ఇంకా తృతీయ స్థానంలో శని సంచారం జరుగుతోందండి. తృతీయ స్థానంలో శని సంచారం చాలా చక్కటి ఫలితాలన్నీ ఇస్తుంది. అందరి యొక్క సహాయ సహకారాలు మీకు అందుతాయి, మనస వాచ కర్మణ కూడా, అది ఏ విషయమైనా సరే. అందుచేత మీరు మంచి ధైర్యంగా, ధైర్యంగా ఉండగలుగుతారు. ఏ పనైనా సాహసంగా చేయగలుగుతారు. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా శని భగవాన్ వల్ల కలుగుతున్నాయి. ఇకపోతే 4, 5 స్థానాలలో శుక్రుని యొక్క సంచారం జరుగుతోందండి. 2 స్థానాలలోనూ కూడా, అంటే 4వ స్థానంలో 27 రోజుల పాటు జరుగుతుంది. ఒక్క 3 రోజులు మాత్రము 5వ స్థానంలో. అది ఇక్కడ ఆ 3 రోజులు సంతానం మీద మీకు మంచి ప్రభావం, శుభప్రదమైన ఫలితాలు చూపిస్తే, 4వ స్థానంలో ఉన్నప్పుడు తల్లిగారు యొక్క ఆరోగ్యము, విద్య విషయంలోనూ, వాహన సౌఖ్యం, గృహ సౌఖ్యం, ఇట్లాంటివన్నీ లభించేటటువంటి సకల సౌఖ్యాలు మనకి లభింపజేస్తాడు 4వ స్థానం సుఖస్థానంలో ఉన్నటువంటి ఆ శుక్ర భగవానుడు. ఈ విధమైన ఫలితాలు కలుగుతూ ఉంటాయి. ఇకపోతే రవి యొక్క సంచారం తీసుకున్నట్టయితే 2 రాసుల్లో జరుగుతోందండి. ఒకటి 14వ తారీఖు వరకు 5వ స్థానంలోను, తదుపరి 6వ స్థానంలోను జరుగుతుందండి. 15 నుంచి ఇక్కడ జరుగుతుంది నెలాఖరు వరకు. ఇక్కడ 5వ స్థానంలో పిల్లల మీద దుష్ప్రభావం చూపించినప్పటికీ 6వ స్థానంలో మాత్రం మీకు ఆరోగ్యం బాగుండే విధంగా, రుణాలు పుట్టే విధంగా, లేకపోతే రుణాలు ఉంటే తీర్చేసే విధంగా, మీకు ధనానికి ఏ విధమైన లోటు లేకుండా ఉండే ప్రయత్నం అంతా కూడా మీ ఈ రవి యొక్క సంచారం, 6వ స్థాన సంచారం వల్ల మంచి శుభప్రదమైనటువంటి ఫలితాలన్నీ కలుగుతాయి. ఇకపోతే బుధుని యొక్క సంచారం తీసుకోవాలి. బుధుని యొక్క సంచారం 3 రాసుల్లో జరుగుతోందండి. 5, 6, 7 స్థానాలలో బుధుని యొక్క సంచారం జరుగుతోంది. 5వ స్థానంలో బిడ్డల మీద, అంటే చిన్న పిల్లల మీద, సంతానం మీద దుష్ప్రభావం చూపించినప్పటికీ 6, 7 స్థానాలలో బుధుని యొక్క సంచారం మాత్రం శుభప్రదమైనటువంటి ఫలితాలు ఉంటాయి. ధనానికి ఏమాత్రం లోటు రాదు, అప్పులు ఉండవు, శత్రువులు కూడా మిత్రులుగా మారుతారు. ఇవన్నీ 6వ స్థానంలో ఉంటే, 7వ స్థానంలోకి వచ్చి 6వ స్థానం, ఇవన్నీ 6వ స్థానంలో ఈ విధమైన శుభప్రదమైనటువంటి ఫలితాలన్నీ కూడా మీకు 5వ స్థానంలో దుష్ట ప్రభావాలు చూపించినప్పటికీ, ఇంకా బుధుని గురించి చూసి ఉన్నట్టయితే 3 రాసుల్లో సంచారం జరుగుతోందండి. 5వ స్థానంలోను, 6వ స్థానంలోను, 7వ స్థానంలోను జరుగుతోంది బుధుని యొక్క సంచారము. 5వ స్థానంలో పిల్లల మీద ఇబ్బంది పెట్టినా 6వ స్థానంలో ఆరోగ్య విషయంలోను, అలాగే డబ్బులకి, ధనానికి రుణం ఉంటే తీర్చేయడానికి, రుణం కావాల్సి వస్తే రుణం పుట్టడానికి, మొత్తం మీద డబ్బులకి ఏ విధమైనటువంటి ఇబ్బంది లేని పరిస్థితి అంతా కూడా చూపిస్తూ ఉన్నాడు. ఇక 7వ స్థానంలోకి వచ్చాక భార్యాభర్తల మధ్యన, భాగస్వామ్యంలో వ్యాపారం చేసేవారి మధ్యన ఒక అవగాహన, మంచి అవగాహన ఏర్పడటం ద్వారా అభివృద్ధి కానవస్తూ ఉంటుందండి. ఆ విధమైన ఫలితాలన్నీ కూడా బుధుడు ఇస్తూ ఉన్నాడు ఇక్కడ. కాకపోతే గురువు యొక్క సంచారం 6లో జరుగుతోంది. గురువు శుభప్రదమైనటువంటి ఫలితాలు అయితే ఇవ్వజాలడు.
6లో గురుబలం లేనట్టే లెక్క. చేత ఇక్కడ ఆయన అప్పులు పుట్టకుండా కొంచెం ధనానికి ఇబ్బంది పడేటటువంటి పరిస్థితిని ఆయన కల్పిస్తూ ఉంటాడు. వీరి క్రిందాక మనం చెప్పుకుంటే ఈయనేమో డబ్బులకి ఇబ్బంది లేని పరిస్థితిగా ఈయన చూస్తున్నాడు, ఆయన డబ్బులకి ఇబ్బంది కలిగించే పరిస్థితి ఆయన చూస్తున్నాడు. చేస్తారు, ఎవరి పని వాళ్ళు చేస్తూనే ఉంటారు. ఇప్పుడు మన ఇంట్లో మనం ఉన్నామండి, మీరు డబ్బులు సంపాదించి చేస్తారు, నలుగురు ఖర్చు పెడతారు, కొంతమంది డబ్బులు తెచ్చేవాళ్ళు ఉంటారు, ఖర్చు పెట్టేవాళ్ళు ఉంటారు, అది సహజం. అలాగే ఇక్కడ కూడా ఆయన గురువు చేసే పని గురువు చేస్తున్నాడు, బుధుడు చేసే పని బుధుడు చేస్తూ ఉంటాడు, ఆ రవి చేసే పని రవి చేస్తూ ఉంటాడు. ఏ గ్రహం చేసే పని ఆ గ్రహం చేస్తూనే ఉంటుంది. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మనకి గురువు వలన కలుగుతూ ఉంటాయి. ఇక కుజుని యొక్క సంచారం చెప్పుకున్నట్టయితే ఆయన 7, 8 స్థానాలలో ఆయన ఒక సంచారం జరుగుతోందండి. రెండు స్థానాలలోనూ కూడా శుభప్రదమైనటువంటి ఫలితాలు ఇవ్వడు. 7వ స్థానంలో ఉన్నప్పుడు భాగస్వామ్యుల మధ్యన, భార్యాభర్తల మధ్యన కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కల్పిస్తాడు. అక్కడ ఐదు రోజులు మాత్రమే ఉంటాడు. తదుపరి 8వ స్థానంలోకి వచ్చినప్పుడు మాత్రం మన కొంచెం దుర్వార్తలు వినటము, ఎవరికో ఏదో ప్రమాదం, మనకు కావలసిన వాళ్ళల్లో ఎవరో రోడ్డు మీద కొన్ని కోట్ల జనాభాలో ఎవరో పోతే మనకని కాదు, మనకి తెలిసిన వాళ్ళు కావలసిన వాళ్ళు అట్లా వాళ్ళకి ఏదో జరిగిందని చెప్పేసి ఒక దుర్వార్తలు వినటం, ఓ పెద్ద దుఃఖం వచ్చేటటువంటి అవకాశము, ధన నష్టం జరిగేటువంటి అవకాశం మనకి గోచరిస్తూ ఉంటుంది కుజుని యొక్క సంచారం, అష్టమ స్థాన సంచారం వలన. ఇకపోతే కేతు యొక్క సంచారం కూడా మనకి అష్టమ స్థానంలోనే ఉంది. ఇది కూడా మనం కుజుడి గురించి ఏవైతే చెప్పుకున్నామో సేమ్ అవే ఫలితాలన్నీ ఇబ్బంది కలిగించేటటువంటి పరిస్థితులు, దుర్వార్తలు వినటము, కావలసిన వారికి ఏదో అయిందని అనుకోవటం, ధన నష్టం జరగటం, ఎవరితో మాట్లాడిన కలహాలు, అవమానాలు, అపవాదులు ఇట్లాంటివన్నీ కలుగుతూ ఉంటాయి. అటు కుజుడు చేసినా కేతు చేసినా కూడా ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ కూడా మనకి ఈ యొక్క మకర రాశి వారికి మనం చెప్పుకుంటూ ఉన్నాం. అయితే ఈ రాశి వారికి శని, శుక్రుడు, బుధుడు మాత్రం అనుకూలంగా ఉన్నారు. బుధుడు కూడా కొంత పాక్షికంగా అనుకూలంగా ఉన్నాడు. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకుని ఏ ఏ విషయాల్లో ఏ గ్రహాలు మనకు ప్రతికూలంగా ఉన్నాయో విన్నారు కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకుంటూ ఆ నవగ్రహ పూజ చేసుకోండి. మీకు చక్కటి ఫలితాలన్నీ కూడా పొందగలుగుతారు. అందులో ఏమాత్రం సంశయం లేదు. శుభం.